పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి బాధాకరమని Kalluru B C colony Christ church father Dhanraj తెలిపారు. ఈ సందర్భంగా కల్లూరు క్రైస్ట్ చర్చిలో పాస్టర్ల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఫాదర్ పగడాల ప్రవీణ్ మృతిని సమగ్ర దర్యాప్తు చేపట్టాలని ఈ సందర్భంగా వారు కోరారు.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేపట్టాలని పాస్టర్లు ధన్రాజ్, జార్జ్ జాన్సన్స్, తిమోతి, సంపత్ కోరారు. పులిచెర్ల మండలం కల్లూరు బీసీ కాలనీలో క్రైస్ట్ చర్చిలో నిర్వహించిన సమావేశంలో పలువురు క్రైస్తవ మత పెద్దలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు ప్రతాప్, ప్రేమ్ కుమార్, రాజ్ కుమార్, ఎర్రయ్య, ఏలయ్య, ప్రవీణ్, డేవిడ్, శివ తదితరులు పాల్గొన్నారు.